Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆయన 3 విడతల్లో సంవత్సరానికి 6,000 రూపాయలను అయితే అందిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో వచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన మనకి యొక్క డబ్బులను అయితే విడుదల చేశారు. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా మనకు కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు ఎవరికి పడుతున్నాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి పీఎం కిసాన్ డబ్బులు పడకపోతే ఏం చేయాలనే విషయాన్ని కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేయండి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి మనకు ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు అలాగే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆయన 19వ విడత డబ్బులను అయితే విడుదల చేశారు. అంటే సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే అందిస్తారు. ఇక్కడ మనకు ఇప్పటివరకు చూసుకుంటే 18 విడతల డబ్బులు పూర్తయింది. మరి 19వ విడత డబ్బులకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ 19వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రస్తుతానికి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావు అనే విషయాలను కనుక మనం చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో, ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుని ఉంటారో ఆ రైతులకైతే మనకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనకు డబ్బులు ఆగకుండా జమ అయిపోతూ ఉన్నాయి. మరి ఎవరైతే ఈకేవైసీ చేసుకోకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నారో వారికి డబ్బులు జమ అయ్యే పరిస్థితే లేదు. కాబట్టి రైతులకైతే ప్రస్తుతానికి ఈ విధంగా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఒకసారి ఇవి చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేసి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈకేవైసీ అన్నీ కూడా సరిగ్గా ఉంటే కనుక మీకు తప్పకుండా ఈ డబ్బులు అనేది ఈ నెల వచ్చే నెల 31 లోపు, మార్చి 31 లోపు మీకు జమ అవ్వడం జరుగుతుంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీ ఫోన్లోనే మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తుందా రాదా అని మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. ప్రస్తుతానికైతే పీఎం కిసాన్ డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.